ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం శ్రాం హం జాం ఐం ఓం రాం దోం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమో. కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. నమ్మను నేటి అవధూతాదులను, నమ్మను నమ్మను నేటి అవధూతాళిని, నమ్మను నమ్మను నేటి అవధూతాళిని, గురువులు ఆశ్రమవాసులు సన్యాసాళిని, నమ్మను నమ్మను నేటి అవధూతాళిని, గురువులు ఆశ్రమవాసులు సన్యాసాళిని, నమ్మెద నిన్నే నారాయణాంశమా, నమ్మెద నిన్నే నారాయణాంశమా, శ్రీ వెంకటేశ్వర పాహి మాం నిరతం, శ్రీ వెంకటేశ్వర పాహి మాం నిరతం. నమ్మను నమ్మను నేటి అవధూతాళిని, గురువులు ఆశ్రమవాసులు సన్యాసాళిని, నమ్మను నమ్మను నేటి అవధూతాళిని. ఇమ్మహి నేటి అవధూతాళుల వర్తన తత్వాలు నీకెరుకే గదరా. ఇమ్మహి నేటి అవధూతావళి వర్తన తత్వాలు నీకెరుకే గదరా.
క్రమనీకురా కలిని నా పైన, క్రమనీకురా కలిని నా పైన, నా పద్మవాసుడా భక్తి తత్పరతగా నన్నుంతరా. నా హృత్పద్మవాసుడా భక్తి తత్పరతగా నన్నుంతరా. నమ్మను నమ్మను నేటి అవధూతాళిని. అమ్మ వ్యూహలక్ష్మి వక్షస్థల స్థితుడా, అమ్మ వ్యూహలక్ష్మి వక్షస్థల స్థితుడా, అనుగ్రహించరా ఆశీసులెవ్వరా, అనుగ్రహించరా ఆశీసులెవ్వరా. ఇమ్ముగ ధ్యాన యోగ పదాలను నేర్పినవాడా, ఆధ్యాత్మిక భావాల నన్నుంచరా. ఇమ్ముగ ధ్యాన యోగ పదాలను నేర్పినవాడా, ఆధ్యాత్మిక భావాలను నన్నుంచరా, ఆధ్యాత్మిక భావాలను నన్నుంచరా. నమ్మను నమ్మను నేటి అవధూతాళిని. నమ్మిరి నిన్ను అన్నమయ్య త్యాగయ్య మహానుభావ గణాలెందరో, నమ్మిరి నిన్ను అన్నమయ్య త్యాగయ్య మహానుభావ గణాలెందరో, అమ్మయ్య భక్తిల్ల నన్ను సంసిద్ధుని జేయుచున్నావురా కరుణా సాంద్రమ. అమ్మయ్యల్ భక్తిల్ల నన్ను సంసిద్ధుని జేయుచున్నావురా కరుణా సాంద్రమ. నమ్మను నమ్మను నేటి నేటి అవధూతావళిని. గురువులు ఆశ్రమవాసులు సన్యాసావళిని నమ్మను నమ్మను నేటి అవధూతావళిని. ఎమ్మెయి నన్ను చల్లగ మందువో, ఎమ్మెయి నన్ను చల్లగ మందువో, క్రమగ క్రమ క్రమగ గమ్మున క్రమ్మననుందురా. క్రమ్మన ఎమ్మెయే నన్ను చల్లగ మందువో నమ్మిక తోడా క్రమగ గమ్మున క్రమగనుందుర క్రమ్మన క్రమ్మున క్రమగనుందుర. ఎమ్మెయి నన్ను చల్లగ మందువో నమ్మిక తోడ క్రమగ గమ్మున క్రమగనుందుర వమ్ముగ కాలాన్ని చేయనురా వమ్ముగ కాలాన్ని చేయనురా. పరోపకార్థ పరోపకారార్థం ఇదం శరీరంగా నుందుర నమ్మెద నిన్నే గోవింద నమ్మను అవధూతాదులను ఎన్నడైనా. నమ్మెద నిన్నే గోవింద నమ్మను అవధూతాదుల నెన్నడైనా. నిన్నే నమ్మెద గోవింద నిన్నే నమ్మెద గోవింద ఈ అవధూతాదులను నమ్మను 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 నిన్నే నమ్మెద గోవింద ఈ అవధూతావళులాదులను నమ్మను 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 ఈ అవధూతావళిని గురువులు ఆశ్రమవాసుల సన్యాసావళిని నమ్మెద నిన్నే నారాయణాంశమ శ్రీ వెంకటేశ్వర పాహి మాం నిరతం శ్రీ వెంకటేశ్వర పాహి మాం నిరతం శ్రీ వెంకటేశ్వర పాహి మాం నిరతం. నమ్మను నమ్మను ఈ అవధూతావళిని గురువులు ఆశ్రమవాసులు సన్యాసావళిని నమ్మను నమ్మను ఈ అవధూతావళిని. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
నా అనుభవంగా నేను చెప్తూ ఉన్నాను. అవధూతలను అందరినీ నమ్మి ఎంతో కాలం వ్యర్థం చేసుకున్నాము. వెంకటేశ్వర స్వామిని నమ్మినందువలన నాకు ధ్యాన యోగాలు అందించి ఆయనే గురువుగా ఉండి నాకు అండగా ఉండి నన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఈ వయస్సులో కూడా ఇంత చక్కగా నన్ను పాడించగలిగినటువంటి శక్తినిచ్చినటువంటి వాడు ఆ వెంకటేశ్వరుడు. ఈ అవధూతలు కానీ, ఈ గురువులు కానీ, ఈ ఆశ్రమ వాసులు కానీ, ఈ సన్యాసులు కానీ అట్లా ఎవ్వరూ ఇవ్వలేరు. అటువంటిది మహానుభావుడైన ఆ శ్రీ వెంకటేశ్వరుడు తప్ప నా హృత్పద్మవాసుడు మనోవిహారుడు అయ్యి నాకు నిత్యము అండగా నుండి నన్ను రోజూ ఈ విధంగా పాడింపజేస్తూ Suryas టీవీలో నా నా ద్వారా అందరికీ వినిపింపజేసేటటువంటి మహద్భాగ్యాన్ని పొంది జన్మధన్యమైనటువంటి వాణ్ణి కాడు. నన్ను జన్మధన్యం చేస్తూ ఉన్నాడు ఆ శ్రీనివాసుడు. ఆ శ్రీనివాసుడికి ఓం నమో వెంకటేశాయ నమో నమః, నమో నమః, నమో నమః. స్వస్తి.